vankaya pachhadi తయారీ విధానం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఎనిమిది ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత
ఎండుమిరపకాయలు ఈ విధంగా రంగు మారిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి.
ఆ ఎండుమిరప
కలిపిన ప్యాన్లోని ఇవి పావు కేజీ వంకాయలు ఒక గిన్నెలో వాటర్ పోసుకుని వాటర్లో కల్లుప్పు వేసుకొని అందులో వంకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి, నల్లగా రాకోకుండా. చూసారు కదా, ఈ విధంగా కోసుకుని పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు మొత్తం కలిపి అదే ప్యాన్లో ఎండుమిరపకాయలు వేపిన ప్యాన్లో
ఎండుమిర్చి వేపిన అదే ప్యాన్లో మొత్తం వంకాయ ముక్కలన్నీ కూడా బాగా వేసుకోవాలి.
శుభ్రం కడుక్కోండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వంకాయ ముక్కలన్నీ వేసుకుని ఒకసారి ఆయిల్లో మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత
మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. మిక్సీ గిన్నె తీసుకొని వేయించుకుని పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి,
వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి,
ఆరు ఎల్లుల్లిపాయ రొబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
కల్లు ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో నిమ్మకాయ బద్దంత చింతపండు వేసుకోవాలి.
వేసుకుని దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నిమ్మకాయ బాదం చింతపండు వేసుకుని దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చింతపండు వేసిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది.
వంకాయలు మొత్తం ఈ విధంగా బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, వంకాయలు మొత్తం బాగా వేగిపోయినాయి. వేగిపోయిన ఈ వంకాయని చల్లార్చుకుని మనం ఎండుమిర్చి అవి మిక్సీ పట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో ఈ వంకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకున్న ఈ ఈ ఎండుమిర్చి పేస్ట్లో వేయించుకుని పక్కన పెట్టుకున్న ఈ వంకాయలు కూడా ఇందులో వేసేసుకోవాలి మొత్తం. ఇలా వేయించుకున్న వంకాయ ముక్కలు మొత్తం మిక్సీ జార్లో వేసుకుని
మిక్సీ పట్టుకోవాలి.
ఈ విధంగా వంకాయ ముక్కలన్నీ వేసుకుని మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టిన తర్వాత vankaya pachhadi ఈ విధంగా తయారైంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. వేడి వేడి అన్నంలోకి vankaya pachhadi వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పూర్వకాలం అమ్మమ్మలు
చేసే వంకాయ రోటి పచ్చడిలాగే ఉంటుంది సేమ్. Okay, bye friends.